These are the positive things అండి.
Sector wise మనం ఒక్కొక్క పాయింట్ మనం మాట్లాడుకుంటూ వస్తే నరసింహమూర్తి గారు ఒక్కొక్క ఇష్యూ మాట్లాడుకుంటూ వస్తే ముందుగా ఫస్ట్ వేతన జీవులకు సంబంధించిన అంశాన్ని తీసుకుంటే శరణ్ గారు ఇక్కడ కొత్త స్లాబ్ విధానంలో ఇప్పటివరకు 7 లక్షల వరకు పన్ను లేదు అని చెప్పారు.
ఒక్కొక్క విషయం నేను కంప్లీట్ చేస్తాను. ఒక్క నిమిషం మురళీకృష్ణ, ఒక్క
కానీ ఇవాళ ప్రతిపాదనలో 3 లక్షల నుంచే పన్ను వసూళ్లు ఉండబోతున్నాయి అన్నది మనకు వస్తున్నటువంటి ఒక ప్రశ్న. అంటే ఇది జనరల్గా ఫస్ట్ ఇమ్మీడియట్గా వచ్చేటువంటి ఎంప్లాయీస్ దగ్గర నుంచే స్టార్ట్ అయ్యేటువంటి.
లేదండి, అది ఇంటర్ప్రిటేషన్ రాంగ్.
ఓకే
ఇప్పుడు కూడా 7 లక్షల లోపు ఉంటే, అంటే 3 లక్షలు అంటే మినిమం ఆదాయ పరిమితి ఎవరికైనా 3 లక్షలు తక్కువ ఉంటే వాళ్ళు అసలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు.
ఓకే రైట్.
ఎవరికన్నా 7 లక్షల లోపు ఉంటే వాళ్ళు రిబేట్ క్లెయిమ్ చేసుకోవచ్చు 87A కింద. ఎవరిదన్నా 7 లక్షలు దాటి ఉంటే వాళ్ళకి అదర్ స్లాబ్లోకి వస్తుంది. సో ఎక్సెప్ట్ ఈవెన్ కొత్త పద్ధతిలో కూడా లేదు.
అది పాత పద్ధతులు అండి, కొత్త పద్ధతుల్లో ఎగ్జామ్షన్స్ లేవు.
కొత్త పద్ధతిలో ఇంతకుముందు కూడా డిడక్షన్స్ లేవండి. 7 లక్షల లోపు ఈవెన్ టుడే ఎవరికైనా ఆదాయం ఉన్నా కూడా వాళ్ళు రిబేట్ 87A కింద క్లెయిమ్ చేసుకోవచ్చు.
అది పాత పద్ధతులు, అది పాత పద్ధతిలో.
లేదండి, పాత పద్ధతిలో 5 lakhs వరకు
కొత్త పద్ధతిలో ఏ డిడక్షన్స్ లేవు. మీరు ఈ కొత్త పద్ధతిలో 0 to 3 0 income tax, then 3 to 7 5%.
లేదండి. నన్ను
ఆ 3 to 7లో అసలు ఎలాంటి ఎగ్జామ్షన్స్ ఎలాంటి లేవు.
సార్ బేసిక్ ఎగ్జామ్షన్ లిమిట్
ఇంతకుముందు సీతారామన్ గారి స్పీచ్లోనే 3 to 3 to అదే 3 to 7
లేదు. It is I'm having a budget copy. I tell you, I'm having a budget copy.
Okay
Bill కూడా వచ్చింది. It is a very clear. Even ఎర్లియర్కి ఇప్పటికీ there is no changes except ఇంతకుముందు 0 నుంచి 3 లక్షల వరకు 0 ట్యాక్స్, 3 to 6 lakhs వరకు 5%, 6 lakhs to 10 lakhs కొత్త పద్ధతిలో.
okay ఇప్పుడు క్లెయిమ్ చేసుకోవాలి. సో పాత పద్ధతిలోనే.
ఇది పాత పద్ధతిలో రేట్లు ఏమీ చేంజ్ అవ్వలేదు.
ఓకే
న్యూ ట్యాక్స్ రెజ్యూమ్లో ఓన్ సార్, న్యూ ట్యాక్స్ రెజ్యూమ్లో
పాత పద్ధతి ప్రకారం మీరు అన్నట్టు ఏ ఉండదు. ఒకవేళ సేవింగ్స్ ఉంటే, లేకపోతే మాత్రం కట్టాల్సిందే. ఇది పాయింట్.
కాదు సార్,
అది
సిఏగా శరణ్ గారు అయితే క్లారిటీ ఉంటుంది.
న్యూ ట్యాక్స్ రెజ్యూమ్లో ఓన్లీ ట్యాక్స్ స్లాబ్లో చేంజ్ అయిందంటే ఇంతకుముందు 3 to 6 lakhsలో 5% ఉండేది. ఇప్పుడు అది 3 to 7 lakhs వరకు 5% పెంచారు.
1 lakh అక్కడ పెరిగింది.
1 lakh 5% పెరిగింది 1 lakh మీద. తర్వాత 7 to 10 lakhs మీద 10%. సో అక్కడ ఓవరాల్గా 17,500 రూపాయలు ఒక ఎవరికన్నా ఇన్కమ్ మోర్ దాన్ 10 lakhs ఉంటే it is an advantage for them.
okay.
But
So ఇక్కడ టీసీని టీఎస్ని కలపడం వల్ల ఎవరికి అడ్వాంటేజ్ అనేటువంటి ఒక పాయింట్ వస్తుంది.
ఏంటిదండి,
ఇక్కడ ఈ రెండు స్లాబ్స్కి సంబంధించిన ఒక కంపారిజన్ ఇష్యూ తీసుకుంది.
ఎవరికైనా 10 లక్షల రూపాయలు అబోవ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ కొత్త స్లాబ్ ఏదైతే చేంజ్ చేశారో అది అడ్వాంటేజ్ ఉంటుంది. బట్ ఎవరికైనా బిలో 7 lakhs ఉంటే ఇంతకుముందు కూడా 87A కింద వాళ్ళు రిబేట్ క్లెయిమ్ చేసుకోవచ్చు, ఈవెన్ ఇప్పుడు కూడా రిబేట్ క్లెయిమ్ చేసుకోవచ్చు, అందులో మార్పు లేదు.
సో అందులో పెద్ద మార్పు ఏమి ఉండదు. ఓకే సుకుమార్ గారు, ఇక్కడ వచ్చేది 15 లక్షల పైన ఆదాయం 30% పైన అనేటువంటి ఒక ఇష్యూ ఉంది.
అది ఇంతకుముందు కూడా ఉంది.
సో అది యాజ్ గానే కంటిన్యూ.
ముందుందండి, దాన్ని యాజ్ ఈజ్గా కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే ట్యాక్స్ స్లాబ్స్లో జస్ట్ ఎంట్రీ లెవెల్లో ఏదో ఒక చిన్న చేంజ్ ఉండాలనే ఉద్దేశంతో క్లియర్గా చెప్పినట్టు కనిపిస్తుంది తప్ప సిఏ గారు చెప్పినట్టు 17,500 రూపీస్ ఎవరైతే 10 lakhs below, 10 lakhs below 9,99,000 కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 17,500 రూపాయలు సంవత్సరానికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుందండి.
కరెక్ట్. ఓవరాల్ అడ్వాంటేజ్ ఎవరైతే 9 లక్షలు 10 lakhs above ఉంటుందో correct.
సో కృష్ణారెడ్డి గారు, ఇక్కడ పెద్దగా వేతన జీవులకి పెద్ద మార్పే ఉండకపోవచ్చు. వాళ్ళకి సంబంధించిన expectations చాలా ఉన్నాయి, కానీ అందులో పెద్ద మార్పే లేదనిపిస్తుందా?
అంటే పెద్దగా మార్పు లేదు, కానీ ఎంతో కొంత మార్పు అయితే అంటే అన్ని రంగాలను టచ్ చేసినట్టుగా ఇక్కడ కూడా కొంత వెసులుబాటు ఇచ్చారు. ఎందుకంటే స్టాండర్డ్ డిడక్షన్ కూడా 50,000 నుంచి 75,000కు పెంచారు కాబట్టి అక్కడ కొంత వెసులుబాటు వస్తుంది. ఇక్కడ కూడా మేబీ కొంత అధికంగా ఆదాయం ఉన్న వాళ్ళకు ఉండొచ్చు. కానీ మీరు అన్నట్టుగా పెద్దగా ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లో మిడిల్ ఇన్కమ్ ఎవరికైతే ఉన్నారో మిడిల్ క్లాస్కి ఈ ట్యాక్స్ స్లాబ్స్ వల్ల పెద్దగా గణనీయమైన చేంజ్ అయితే మనకు కనపడట్లేదు.
ఈ ఎన్పిఎస్కి సంబంధించిన వ్యవహారం, ఎన్పిఎస్లో ఇప్పుడు నూతన పెన్షన్ విధానంలో మార్పులు తీసుకొస్తా ఉన్నారు.
అవును,
దానివల్ల కొంత ఎంప్లాయీస్ వాళ్ళ ఓన్గా పెన్షన్ స్కీమ్లో జాయిన్ అవ్వడం, వాటికి తగ్గట్టు ప్లాన్ చేసుకునే ఆస్కారం ఉంటుంది.
ఉంటుంది. ఎందుకంటే ఎన్పిఎస్లో గతంలో కూడా ఇప్పుడు రెండు కాంట్రిబ్యూటర్, అంటే ఎంప్లాయర్ కాంట్రిబ్యూట్ చేసేవారు, ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ రెండు ఉన్నాయి. ఎంప్లాయీస్ అందరూ కూడా ఏంటంటే చాలా కాలం నుంచి పాత పెన్షన్ విధానం కన్నా తీసుకెళ్ళండి, లేదంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ని మా ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తగ్గించాలనేది డిమాండ్గా ఉంది. అన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్ కూడా ఎప్పటి నుంచో ఎన్పిఎస్లో మార్పులు తీసుకురండి అని చెప్పేసి చర్చ జరుగుతుంది. కానీ ఇప్పుడు కనుక అది 2004 నుంచి మొదలుపెట్టినటువంటి స్కీమ్లో ఇప్పుడు ఒక్కసారి కనుక మళ్ళీ ఓల్డ్ పెన్షన్ సిస్టంలో కానీ మార్చినట్లయితే ప్రభుత్వం పైన అధికంగా భారం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకని బడ్జెట్ స్పీచ్లో కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ప్రభుత్వం పైన భారం పడకుండా, అంటే విత్ రెట్రోస్పెక్ట్ వేయకుండా ఈ రోజు నుంచి వాళ్ళు చేసే కాంట్రిబ్యూషన్లో ఇయర్ ఆఫ్టర్గా చేసేసి కొంత మార్పులు ఇచ్చి ఎవరికైతే ఎంప్లాయీస్ ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారికి కొంత వెసులుబాటు, అంటే ఈ డిడక్షన్లు ఏవైతే జరుగుతున్నాయో ఎన్పిఎస్ మూలన అది తగ్గించడానికి ఆస్కారం ఉంది.
ఫ్రమ్ here ఆన్వర్డ్స్ తర్వాత ఫర్దర్గా ఓకే.
సో ఒకవేళ మనకు పూర్తి స్థాయిలో, అందుకనే అన్నారు వాళ్ళు కూడా ఇంకా స్టడీ చేస్తున్నాము, అది ఎంప్లాయీస్కు కొంత పాజిటివ్గానే ఉంటుందనే ఇండికేషన్ ఇచ్చారు. అంటే ఉద్యోగస్తులందరూ కోరుకునే ఆశించిన స్థాయిలో లేకపోయినా కొంత మెరుగ్గా ఉండొచ్చు అనేటువంటి ఆలోచన కూడా మనకు.
నరసింహమూర్తి గారు, వేతన జీవుల పాయింట్ ఆఫ్ వ్యూలో మీ అబ్జర్వేషన్ నరసింహమూర్తి గారు?
వేతన జీవుల కంటే 75,000కి స్టాండర్డ్ డిడక్షన్ పెంచడము, ఒక 25,000కి 15,000 నుంచి పెన్షన్ కంట్రిబ్యూషన్ డిడక్షన్ పెంచడం తప్ప మిగతా స్లాబ్స్ వల్ల 17,500 ఇందాక చెప్పినట్టుగా ఈ మూడే ఉన్నాయండి. అంతకంటే ఎక్కువ చేంజెస్ లేవు.
ఓకే.